Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి ఉప్పర్ ఉండాలని కోరుకుంటున్నాను.
అన్నీ తెచ్చిపెట్టినా ఏదో ఒకటి తక్కువ పడతా ఉంటుంది. సో ఇప్పుడు టమాటాలు అయిపోయినాయి అనమాట, అందుకని టమాటా తీసుకురావడానికి వెళ్తున్నాను. పని త్వరగా ఫినిష్ చేసుకోవాలన్నప్పుడు నా గెటప్ ఎలా ఉంది, ఏంటి, నేను ఎలా ఉన్నాను, ఇవన్నీ ఆలోచించను. ఎలా అంటే అలా వెళ్ళిపోతాను అనమాట. మాకు అన్నీ నియర్ బై దొరుకుతాయి, సో అందుకని జస్ట్ ఇలా వాకబుల్ అనమాట, అందుకని ఇలాగే వచ్చేసాను. ఇప్పుడు గబగబా వంట ఫినిష్ చేసుకొని మళ్ళీ బయటకు వెళ్ళిపోవాలి.
బయటికి వెళ్ళాలి అంటే జనరల్గా నేను ఒక్కదాన్నే వెళ్తూ ఉంటాను కదండి. బట్ ఫర్ ఏ చేంజ్ ఈ రోజు ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం అనమాట. అంటే నేను, మా వారు, పిల్లలు, మావయ్య గారు కూడా ఐదుగురు కలిసి వెళ్తున్నాము. ఒకళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట, వాళ్ళని కొంచెం పలకరించి రావాలి. సో అందుకనే అందరం కలిసి వెళ్తే బెటర్ కదా అని చెప్పి అందరం వెళ్ళి లంచ్ చేసుకొని వెంటనే బయలుదేరాము. సో that evening time కల్లా మళ్ళీ తిరిగి వచ్చేసేలాగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మళ్ళీ వేరే పనులు కూడా ఉంటాయి కదా, సో అందుకని అలా వెళ్ళి పలకరించేసి కొద్ది టైం అక్కడ స్పెండ్ చేసేసి మళ్ళీ ఇలా ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మన పనులన్నీ మనకి షరామామూలే. నవే డేస్ అందరం ఫేస్ చేసే problem is hair fall problem. దీనికి రకరకాల రీజన్స్ ఉంటాయి, కానీ మనం కంట్రోల్ చేయడానికి ఆ హెయిర్ ఫాల్ తగ్గించుకొని హెయిర్ మంచిగా హెల్దీగా ఉండడానికి మనం రకరకాల ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటాం కదండి. సో హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి కొత్త హెయిర్ గ్రో అవ్వడానికి, ఎందుకంటే రిసీడింగ్ హెయిర్ లైన్ కానివ్వండి, బాల్డ్నెస్ కానివ్వండి, ఇవన్నీ కామన్ అయిపోయినాయి అందరికీ. సో కొత్త న్యూ హెయిర్ గ్రో అవ్వాలి నన్న, హెయిర్ డెన్సిటీ పెరగాలి నన్న ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే రోజ్ మేరీ. రోజ్ మేరీ వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అని మనం అందరం వింటూనే ఉంటాం కదండి. ఈ రోజ్ మేరీ లీవ్స్ దొరుకుతాయి. ఒకవేళ మీకు అవి దొరికితే కనుక మీరు వాటిని తెచ్చి వాటర్ లో బాయిల్ చేసి కానివ్వండి, ఆయిల్లో బాయిల్ చేసి కానివ్వండి, అలాగా మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదు ఆకులు దొరకట్లేదు, I want try something easy అని అనుకుంటే you can try this, which is Mamaearth వాళ్ళ రోజ్ మేరీ హెయిర్ గ్రోత్ సీరం. మనకి రోజ్ మేరీని ఆయిల్ కానివ్వండి, షాంపూ కానివ్వండి, కండిషనర్ కానివ్వండి, లేకపోతే వాటర్ కానివ్వండి, ఇట్లాంటి రకరకాలు వస్తూ ఉంటాయి. సో అన్నిటికన్నా ఎఫెక్టివ్ ఏంటి అని అంటే hair growth serums are very effective అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి డైరెక్ట్ గా మనం స్కాల్ప్ పైన అప్లై చేస్తాం కాబట్టి ఎఫెక్టివ్నెస్ బాగుంటుంది అని అంటుంటారు. ఇంత మెరాక్యులస్ అయిన ఈ రోజ్ మేరీని మన డైలీ రొటీన్ లో ఇంక్లూడ్ చేసుకోవాలనుకుంటే the easiest way is to use hair growth serum, Mamaearth rosemary hair growth serum. దీంట్లో ఏంటంటే మనకి 95% ప్యూర్ రోజ్మేరీ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. అలాగే దాంతో పాటు మేతి దానా కూడా ఉంది, అంటే మెంతులు కూడా మన హెయిర్ ఫాలికల్స్ ని స్టిమ్యులేట్ చేసి మంచి కొత్త న్యూ హెయిర్ గ్రో అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే హెయిర్ కి కావాల్సిన నరిష్మెంట్ ని కూడా ఇస్తుంది. సో న్యూ హెయిర్ రావడం కూడా చూస్తారు అని అంటున్నారు. కంటిన్యూస్ గా వాడడం వల్ల డిఫరెన్స్ మీరే అబ్జర్వ్ చేయొచ్చు అంటున్నారు. ఇది మనము మార్నింగ్ అండ్ నైట్ కూడా అప్లై చేసుకోవచ్చు, డైలీ ట్వైస్ కూడా అప్లై చేసుకోవచ్చు, every day like daily once కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది made safe certified, dermatologically tested కాబట్టి ఏ హెయిర్ టైప్ ఉన్న వాళ్ళన్నా సరే యూస్ చేయొచ్చు. కలర్డ్ హెయిర్ కానివ్వండి, డైడ్ హెయిర్ లేదా ట్రీట్మెంట్ జరిగిన హెయిర్ దేనికైనా సరే మనం ఇది అప్లై చేసుకోవచ్చు. హెయిర్ కంటే హెయిర్ కి అప్లై చేయమండి, ఇది స్కాల్ప్ కి అప్లై చేస్తాను అనమాట. ఇది ఇలాగా చిన్న నాజిల్ తో వస్తుంది, which is very easy to apply. ఇలా దీన్ని పైకి పుల్ చేయంగానే మనకి ఇది ఓపెన్ అవుతుంది అనమాట. మనం ఎక్కడైతే థిన్నింగ్ అవుతుంది అనుకుంటున్నామో అక్కడ ఇలా రాసి జస్ట్ ఫింగర్స్ తోటి అలా మైల్డ్ గా మసాజ్ చేసుకోవడమే. సో ఎక్కడైతే మనకు థిన్నింగ్ అవుతుంది అనుకున్నామో అక్కడంతా ఇలా రాసేసుకొని, స్కాల్ప్ కేనండి, హెయిర్ లెంత్ కాదు, రాసేసుకుని లైట్ గా మసాజ్ చేసుకుంటే you done, good to go. ఎందుకంటే దీన్ని మనం రిన్స్ ఆఫ్ చేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఇందులో ఎటువంటి ఫ్రేగ్రెన్స్ కూడా ఉండదు. సో మనం ఏదైనా అప్లై చేసామా అన్న ఫీల్ కూడా ఉండదు, జిడ్డు జిడ్డుగా ఉండదు, అసలు నథింగ్ ఏం ఉండదు అనమాట. అప్లై చేసినప్పుడు కొంచెం తడి తడిగా ఉంటుంది, ఒకసారి అది ఆరిపోగానే you don't feel anything. So అలాగే ఉంచేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట, no need to rinse it off. So ఇదే రోజ్మేరీ రేంజ్ లో మనకి rosemary anti hair fall shampoo and అలాగే కండిషనర్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో కూడా మనకి రోజ్మేరీ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది అనమాట. సో మీరు రోజ్మేరీని ఇంక్లూడ్ చేసుకోవాలి మీ హెయిర్ కేర్ రొటీన్ లో అని అనుకుంటే ఆ స్కాల్ప్ సీరం అండ్ ఈ షాంపూ అండ్ కండిషనర్ వీటన్నిటిలో కూడా రోజ్మేరీ ఉంది కాబట్టి you can definitely try. ఇవన్నీ కూడా మేడ్ సేఫ్ సర్టిఫైడ్, మామాఎర్త్ యూస్ చేసే వాటిలో హార్మ్ఫుల్ కెమికల్స్ ఏమీ ఉండవు కాబట్టి అందరూ హ్యాపీగా యూస్ చేయొచ్చు. ఇవి మనకి ఆన్లైన్ లో like Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్ గా ఉంటాయండి. లేదు మీరు ఆన్లైన్ లో కాదు ఆఫ్లైన్ లో కావాలి అనుకున్నా సరే మీరు అక్కడి నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇవి మనకి మామాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. యాప్ నుంచి కానీ వెబ్సైట్ నుంచి కానీ ఆర్డర్ చేసుకుంటున్నట్లయితే నా కూపన్ కోడ్ ఇక్కడ ఇచ్చేస్తాను,
దీంతో మీకు 20% డిస్కౌంట్ కూడా వస్తుంది.
అండ్ అలాగే మామాఎర్త్ యొక్క ప్లాంట్ ఇనిషియేటివ్ మన అందరికీ తెలుసు కదండి, 2025 కల్లా బోలెడు మొక్కలు నాటాలన్నదే వాళ్ళ ఇనిషియేటివ్ అనమాట. సో మనం ఆర్డర్ చేసే ప్రతి ఆర్డర్ పైన కూడా లింకప్ చేసి ఒక మొక్కను పాతుతూ ఉంటారు. అలాగే మామాఎర్త్ is plastic positive కూడా. సో మీరు ట్రై చేయాలి ప్రొడక్ట్స్ అని అనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. So rosemary shampoo and conditioner use చేసిన తర్వాత హెయిర్ అయితే మంచిగా సాఫ్ట్ గా అంటే ఫ్రెష్ గా క్లీన్ అయిపోయింది. And I can feel the softness, అంటే see the shine. And conditioner వల్ల ఏంటంటే మంచిగా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట హెయిర్. సో అట్లా మంచిగా ఉంది హెయిర్ అంతా కూడా, మంచిగా స్కాల్ప్ అంతా కూడా ఫ్రెష్ గా క్లీన్ అయ్యి సాఫ్ట్ గా ఉంటుంది అనమాట. సో ట్రై చేయాలనుకుంటే products are in the description.
General గా మన స్టేపుల్ బ్రేక్ఫాస్ట్ అనగానే ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు ఇవే గుర్తొస్తాయి కదండి. వాటికి కంపల్సరీ చట్నీ కావాలి కదా. సో చట్నీలు రకరకాలుగా చేస్తూ ఉంటాము. బట్ ఎప్పుడైనా టైం దొరకనప్పుడు, ఎటైనా వెళ్ళాలి, ఫినిష్ అయిపోవాలి త్వరగా పని అన్నప్పుడు మనకి స్టాండ్ బై గా ఒక పచ్చడి ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాం కదా, which is అల్లం పచ్చడి. అల్లం పచ్చడి అయితే ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, చాలా రోజులు వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా చట్నీ తక్కువ పడ్డా లేకపోతే చట్నీ చేసే టైం లేకపోయినా సరే అల్లం పచ్చడి వేసుకుని తినేస్తాం అనమాట. మావయ్య గారు అయితే పెరుగులో కూడా అల్లం పచ్చడి నంచుకుంటారు. సో ఇది నా స్టైల్లో నేను ఎలా చేస్తా అన్నది క్విక్ గా షేర్ చేస్తాను. సో దీనికోసం కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ చూసారు కదా, కొంచెం కనిపిస్తుంది, కొద్దిగా ఎక్కువ వేసాను చూసారా. సో
ఆయిల్లో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసి అందులోనే కొద్దిగా మెంతులు, మెంతులు మరీ ఎక్కువ వేసినా మళ్ళీ చేదొస్తుంది కాబట్టి కొద్దిగా మెంతులు అండ్ అలాగే కొద్దిగా ఆవాలు, ఆవాలు ఎక్కువ వేసినా మళ్ళీ చేదు వస్తుంది. సో అందుకని ఆవాలు కూడా కొద్దిగా. ఇవన్నీ వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. దీనిలో తొక్కు తీసేసి అంటే పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఈ అల్లం ఏంటంటే అంటే ఒక బౌల్లో వాటర్ వేసి నానబెట్టేసి మొత్తం ఇట్లా స్పూన్ తో మనం స్క్రేప్ ఆఫ్ చేసినట్లుగా చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. వాటిని ముక్కలు కట్ చేసేసుకొని మనము ముందు రోజే పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా ఇన్స్టెంట్ గా చేసేసుకోవచ్చు అనమాట. సో అలా ముక్కలు కట్ చేసే డ్యూటీ ఎప్పుడు మా వారు తీసుకుంటూ ఉంటారు, పొట్టు తీసి రెడీగా ఉంచుతారనమాట. సో అల్లం ముక్కలు కొద్దిగా వేగిపోయిన తర్వాత దానిలో పండు మిరపకాయలు యాడ్ చేసేయాలి. పండు మిరపకాయలు అన్నానా, ఎండు మిరపకాయలు. పండు మిరపకాయలు ఎండబెడితేనే కదా ఎండు మిరపకాయలు అయితే. సో ఎండు మిరపకాయలు యాడ్ చేయాలి. ఎండు మిరపకాయలు కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. మేము కొంచెం ఎక్కువ కారంగానే తింటాము అల్లం పచ్చడి. సో అందుకని కొద్దిగా ఎక్కువే. ఇప్పుడు అల్లం ముక్కలు ఒక కప్పు నిండా అనుకోండి, ఈ మిర్చి కూడా అంతే ఒక కప్పు నిండా యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకొక బౌల్లో ఇక్కడ చింతపండు నానేసుకోవాలి. ఎందుకంటే చింతపండు పులుపు కూడా ఇందులో యాడ్ చేస్తాం కదా. బట్ ఇది జస్ట్ వాటర్ యాడ్ చేసి ఇలా వేయకుండా కొద్దిగా వేడి చేసామనుకోండి పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది అనమాట. నార్మల్ గా చింతపండు పులుసు పోస్తే కొంచెం త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఒక స్టవ్ పైన అయితే చింతపండు వాటర్ వేసి బౌల్ అయితే పక్కన పెట్టేశాను. చింతపండు కూడా కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే అల్లం ఘాటుకి సరిపడా ఉండాలి అండ్ అలాగే ఈ ఎండు మిరపకాయల ఘాటుకు కూడా సరిపడా ఉండాలి కాబట్టి చింతపండు కూడా ఆల్మోస్ట్ ఒక హాఫ్ బౌల్ అంతా చింతపండు అనుకోండి. కరెక్ట్ గా కొలతలు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే కరెక్ట్ గా కొలిచి వేసుంటే అలా చెప్పేదాన్ని. సో ఇప్పుడు అందాజాగా చెప్తున్నా అనమాట. కొంచెం ఒక పెద్ద గుప్పెడంతా చింతపండుని ఇదిగోండి ఇలాగా కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసి పొయ్యి మీద బాయిల్ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులో వేస్తున్నాను బెల్లం. బెల్లాన్ని సన్నగా కట్ చేసుకొని లేదా తురుముకొని మనకి ఎలా వీలైతే అలాగా బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే అల్లం పచ్చడి మనం తింటున్నప్పుడు లైట్ గా తీయ తీయగా కూడా తగులుతూ ఉంటుంది కదా, అంటే కారం కారంగా, ఘాటుగా, తీయగా, ఉప్పగా అన్ని రకాల టేస్ట్లు ఉంటాయి కాబట్టి బెల్లం కూడా మనకి ఎలా అంటే ఒక కప్పుడు బెల్లము అంటే ఆల్మోస్ట్ ఈక్వల్ క్వాంటిటీస్ అనుకోండి, కొద్దిగా అల్లం క్వాంటిటీ తక్కువ ఉండాలి. మరి అల్లం ఎక్కువైతే ఘాటు బాగా ఎక్కువైపోతుంది అనమాట. సో కొద్దిగా అల్లం క్వాంటిటీ తక్కువ, మిగతా అన్ని ఈక్వల్ క్వాంటిటీస్ లో తీసుకోవచ్చు. సో బెల్లం వేసిన తర్వాత కొంచెం ఆ బెల్లం అంతా కరిగి కొద్దిగా పాకం లాగా అవుద్ది. బట్ ఎక్కువ పాకం వచ్చింది అనుకోండి చల్లారేటప్పటికి ఇది గట్టి పడిపోతుంది. సో అలాగా పాకం లాగా మొత్తం వచ్చి ఎక్కువ తీగ పాకాలు వచ్చేసే అంత బాయిల్ అయిపోకూడదు. జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుంటే మిక్స్ అయ్యేట్టు అన్నిటికీ ఒకసారి ఇలాగా చూసారు కదా వీడియోలో ఎలా ఉందో అలాగా ఈ వేడితో ఉంటే సరిపోతుంది. మనం ఆఫ్ చేసుకోవచ్చు. బెల్లం ఏముంది కరిగిపోతుంది కదండి వేడికి. సో ఆఫ్ చేసుకొని అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి.
మిక్సీలో ఏం యాడ్ చేస్తున్నా సరే మనం వేడి వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదండి, అదొకటి మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో కొంచెం చల్లారిన తర్వాతే వేయాలన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా ఎక్కువే పడుతుందండి, ఆబ్వియస్లీ మిగతా అన్ని ఘాటుగా ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఈ బాయిల్ చేసుకున్న చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఎంత బాయిల్ అయిందో చూసారు కదా, కొంచెం అంత దగ్గర దాకా బాయిల్ అయిపోయింది. సో that అప్పుడు ఈజీగా పేస్ట్ అయిపోతుంది, కొంచెం లిక్విడీగా కూడా అవుతుంది అనమాట మనము మిక్స్ చేసుకున్నప్పుడు. అంతా ఇలా తిప్పేసుకుంటే మెత్తటి పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఇన్ కేస్ ఉప్పు పడుతుంది అనుకుంటే ఈ పాయింట్ లో మనం యాడ్ చేసుకోవచ్చు ఇంకొంచెం సాల్ట్. సో కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్ గా వచ్చింది. కావాలంటే దీన్ని తాలింపు కూడా పెట్టుకోవచ్చు, బట్ నేను ఇంకేమీ తాలింపు పెట్టనండి. ఆల్రెడీ ముందు ఆయిల్ వేసి పెట్టాం కదా పప్పులు అవి వేసి, సో ఇంకేమీ నేను మళ్ళీ తాలింపు పెట్టను. కొంతమంది తాలింపు పెట్టుకొని కూడా మళ్ళీ వాడుకుంటారు. సో దీన్ని స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా నిలవ ఉంటది మనకి. ఏ టిఫిన్ లోకైనా సరే సూపర్ గా ఉంటది, ఎస్పెషల్లీ పెసరట్లలోకి అయితే అదిరిపోద్ది అనమాట. సో డెఫినెట్ గా ట్రై చేయండి. నేను చేసే స్టైల్ అల్లం పచ్చడి అయితే ఇదే. కట్ చేస్తే ఈరోజు Amazon పార్సిల్లో ఈ మెష్ అయితే వచ్చిందండి. మనకి ఒకవేళ మస్కిటోస్ ఎక్కువ ఉంటున్నాయి అలా అనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అనమాట. మా మెష్ డోర్ యాక్చువల్లీ టర్మైట్స్ వచ్చి అది ఊడిపోయింది కదండి, అప్పుడు ఆర్డర్ చేశాను మా మెయిన్ డోర్ కోసం అని. ఎందుకంటే మాకు దోమలు బాగా ఎక్కువ, పైగా మెయిన్ డోర్ బయటనే అన్ని మొక్కలు ఉంటాయి కాబట్టి దోమలు ఎప్పుడు ఉంటాయి అనమాట అక్కడ, అంటే ఈవినింగ్ టైమ్స్ లో చాలా ఉంటాయి. సో మెష్ డోర్ లేకపోతే చాలా డిఫికల్ట్, మా మెయిన్ డోర్ ఎప్పుడు క్లోజ్ చేసి ఉండదు. సో అందుకని ఇది టెంపరీ అరేంజ్మెంట్ కోసం ఇది ఆర్డర్ చేశాను Amazon లో. ఇదేంటంటే మనకి Mosquito net వస్తుంది, ఒక వెల్క్రో టేప్ కూడా ఇస్తారు. దానికి ఒక సైడ్ పీల్ ఆఫ్ పేపర్ ఉంటుంది, ఒక సైడ్ వెల్క్రో ఉంటుంది. మన డోర్ చుట్టూ ఉన్న గుమ్మానికి ఆ వెల్క్రోది పీల్ ఆఫ్ చేసుకుంటూ అంటించేసుకోవాలి. పైన ఉంటుంది, సైడ్స్ ఉంటుంది, కింద ఏమి ఉండదు. ఇంకా 3 సైడ్స్ కి ఉంటది అనమాట ఇలాగా. అది మనం ఎక్కడైతే స్టిక్ చేయాలనుకుంటున్నామో అలా అంటించుకుంటూ వెళ్ళిపోతే ఈ mesh, I mean mosquito mesh ఉంది కదండి, దాన్ని దానిపైన అంటించేసుకోవడమే. మధ్యలో మ్యాగ్నెట్స్ తో వస్తాయి అనమాట. మనం ఇది ఇలా ఓపెన్ చేసి పెట్టినా మళ్ళీ ఆటోమేటిక్ గా వచ్చి రెండు దగ్గరికి క్లోజ్ అయిపోతాయి. సో that మన ఇంట్లోకి మస్కిటోస్ రాకుండా ఉంటాయి అనమాట. జనరల్ గా ఇవి డోర్ ఫిట్టింగ్స్ కి ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. మెష్ డోర్ లేదు కానీ ఏదైనా ఒక సేఫ్టీ ఇది కావాలి అని అనుకుంటే you can definitely try this. ఇది డోర్ కి బయట సైడ్ అయినా పెట్టుకోవచ్చు, లేదు బయట కనిపిస్తే బాగోదు అనుకుంటే లోపల సైడ్ అయినా సరే పెట్టుకోవచ్చు. నేను మెయిన్ డోర్ కోసం అని తెప్పించా యాక్చువల్గా, అది మెజర్ చేసి, అందుకే కొంచెం పెద్ద సైజ్ అయింది. బట్ మెయిన్ డోర్ కి వర్క్ చేంజ్ చేసాం కాబట్టి దీన్ని మామయ్య గారి బెడ్రూమ్ కి అంటిస్తున్నాం అనమాట. ఎందుకంటే మామయ్య గారి బెడ్రూమ్ డోర్ కూడా ఎప్పుడు తీసే ఉంటది. సో ఇదిగోండి ఇలాగా మ్యాగ్నెట్స్ తోటి వస్తుంది. మనం ఇలా రాగానే ఆటోమేటిక్ గా అదే క్లోజ్ అయిపోద్ది అనమాట. హ్యాండ్స్ ఫ్రీ, మనం ఇంకా చేతులేం పెట్టక్కర్లేదు. మావయ్య గారికి భలే బాగా నచ్చింది అనమాట. ఇలాంటిది ఒకటి ఉందా అని కూడా ఆశ్చర్యపోయారు. యాక్చువల్లీ నేను కూడా ఓకే ఇంతలా పర్ఫెక్ట్ గా వర్కౌట్ అవుద్ది అని అనుకోలేదు. లిటరల్లీ అది పెట్టిన తర్వాత ఒక్క దోమ కూడా దాని లోపల నుంచి వెళ్ళలేదండి. మంచిగా మ్యాగ్నెట్ కూడా పనిచేస్తుంది యాజ్ ఆఫ్ now అయితే. ఇంకా దాన్ని వాష్ చేసి అంత టైం అవ్వలేదు కాబట్టి. ఇంక చూస్తున్నారు కదా, ఇంట్లో మగాళ్ళందరూ క్యూ కట్టారనమాట. దానిలోంచి వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం, అది సరిగ్గా క్లోజ్ అవుతుందా లేదా అన్నది చూడడము.
ఇప్పుడు మాన్సూన్ సీజన్ కాబట్టి దోమలు కూడా కొద్దిగా ఎక్కువే వస్తూ ఉంటాయండి. బట్ జాగ్రత్తగా ఉండాలి. దోమలు కుట్టడం వల్ల మనకి డెంగ్యూ, మలేరియా, ఫీవర్స్ లాంటివన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి ఆబ్వియస్లీ మనం చాలా కేర్ఫుల్ గా ఉండాలి. మీరు కూడా దీన్ని ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసుకోండి. బట్ ఆర్డర్ చేసే ముందు ఒకసారి మీ డోర్ మెజర్మెంట్ తీసుకొని దానికి తగ్గట్టుగా ఆర్డర్ చేసుకోండి. లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.